లేనప్పుడే నువ్వు ఏళ్ళు ఈ ఊరిని. ఆ? సో ఏం నువ్వు నువ్వు ఏం పేరు నీ పేరు?
అలవాల భిక్షపతి.
అల్వాల భిక్షపతి అంటే మొత్తం అడల బచ్చన్నపేట అంతా మండలం మొత్తం.
మచ్చపడేది మండలం మొత్తం. నా ఎవరన్నా పోలీసు దరఖాస్తులు కానీ నేను రాయదానికి కొత్త నా దగ్గరకు వస్తా, నేను రాస్తా ఇప్పటికి.
ఆ, దరఖాస్తులు ఇప్పటికి. అదే జోబులో పెన్ను చూసి నేను అన్ని గుర్తుపట్టిన పరిచయం అయిపోయినా.
అదే
జోబులో పెన్ను పెట్టుకున్నావంటేనే అర్థమైపోయా. ఇప్పుడు ఇన్నేళ్ళు ఏళ్ళు ఇంతమంది ముఖ్యమంత్రులను చూసినావు, ఎట్లుండే మరి నీకు ఏలువాడు ఎవరు ఏలువాడు మంచి అనిపించింది నీకు?
నాకు వైఎస్ రాజశేఖర రెడ్డి
బాబా వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు. అయితే మధ్యంతరాన్ని చచ్చిపోయా పాపం ఆయన.
ఆయనకు కాలం పుడింది, దేవుడు తీసుకుపోయాడు.
ఆ, అంతే ఉందనుకోవాలి.
ఆయన అవసరం అంత ఉంది అంతే అనుకోవాలి.
ఆ, ఉమ్.
ఏం చేస్తాం మనం?
తర్వాత తర్వాత మరి తెలంగాణ ఏర్పడడానికి ఏమైనా మంచిగా అయిందా కదా?
తెలంగాణ ఏర్పడ్డది మంచిదే, కానీ మొత్తం కేసీఆర్ మొత్తం సర్వనాశనం చేసిండు.
అంతేనా? ఓరి అవ్వ.
పెట్టుబడి ఉందా ఇప్పుడు? ఏమన్నా ఏమన్నా ఉందా?
ఆ, ఆ, ఆ.
పనులు అవుతాయా?